శ్రీనగర్ కాలనీలో అనంతపురంలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న 3BHK DuplexHouse అమ్మకానికి లభిస్తుంది. ఇంటి ప్రత్యేకత ఏమంటే ఇది బెంగళూరు హైదరాబాద్ హైవే NH-44 దగ్గరలో ఉంది. ఎక్కడ చూసినా చుట్టుపక్కల అందమైన ప్రకృతి, వెడల్పాటి CC రోడ్లు, చుట్టూ పచ్చని చెట్లు ఉన్నాయి. ఈ 3BHK duplex villa west ఫేసింగ్లో ఉంది. మనకి సంపు సదుపాయం ఉంది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తే మనకి వెంటనే విశాలమైన పూజ గది ఉంది. పక్కన ఓపెన్ కిచెన్ ఉంది. కిచెన్కి దక్షిణం వైపు డోర్ ఉంది. ఇక్కడ నుంచి మనకి చాలా మంచి వెలుతురు వస్తుంది. పైకి వెళ్ళడానికి మెట్లు కూడా ఉన్నాయి. పక్కనే మనకి సౌకర్యవంతమైన అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్న పెద్ద పడక గది ఉంది. అలాగే ఈ ఇంటి పూర్తి సౌకర్యాలు మరియు వెంటిలేషన్ బాగా ఉన్నాయి. అలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళగానే ఇక్కడ 2 Spacious Bedrooms ఉన్నాయి. అది కూడా విత్ అటాచ్డ్ వాష్రూమ్స్తో. ఇంటి మొత్తం వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి చుట్టూ చూసుకుంటే చాలా ఇళ్ళు ఉన్నాయి. మనం చూసుకుంటే ఇది బెంగళూరు బైపాస్ NH-44కు కేవలం 2 కిలోమీటర్స్ దూరంలో ఉండడం వల్ల మనకి ట్రాన్స్పోర్ట్ చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మీరు మీ ఇల్లును కొనుగోలు చేస్తే నిర్మాణం పూర్తి చేసి మీకు ఇంటిని హ్యాండ్ ఓవర్ చేస్తారు. మారుతి నగర్ ఎక్స్టెన్షన్ మరియు అయ్యప్ప స్వామి ఆలయంకి దగ్గరలో ఉంది. కిమ్స్ సవీరా హాస్పిటల్ వెనక ఉండడం వల్ల మనకి ఇది సేఫెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. నాణ్యమైన నిర్మాణం మరియు అన్ని బ్యాంక్ రుణాలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీ డ్రీమ్ హౌస్ని సొంతం చేసుకోవడానికి ఇది సరైన అవకాశం. మరింత సమాచారం ఈ ఇంటి గురించి తెలుసుకోవాలనుకుంటే 7901011718 నంబర్ను సంప్రదించండి. మా వెబ్సైట్ని సందర్శించండి మరియు తాజా అప్డేట్ కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.